అధ్యక్ష, ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఈ ఫిబ్రవరి నాలుగు అనే దానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ప్రాధాన్యత ఉన్నది. బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, అదేవిధంగా మాల మాదిగలు, ఉపకులాలు, వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి వాళ్ళకు చెందాల్సిన రిజర్వేషన్ల విషయంలో ఆ సామాజిక వర్గాల పట్ల ప్రభుత్వాలు తీసుకోవాల్సిన నిర్ణయంలో పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన అందించిన తర్వాత దశాబ్దాల కాలంగా అపరిష్కృతంగా ఉన్న ఈ సమస్యల్ని పరిష్కరించాలని పట్టుదలతో కార్యాచరణ తీసుకొని ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మంత్రివర్గంలో ఆమోదింపజేసుకొని ఈరోజు తిరిగి మంత్రివర్గంలో ఆనాడు నిర్ణయం, ఈనాడు నివేదికను మంత్రివర్గంలో ఆమోదింపజేసుకొని ముందుకు వెళ్ళే క్రమంలో ఈ ఫిబ్రవరి నాలుగుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే ఈ ఫిబ్రవరి నాలుగును తెలంగాణ సోషల్ జస్టిస్ డే కింద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన దళిత అదేవిధంగా మైనారిటీ వర్గాలకు దశాబ్దాల కాలం అపరిష్కృతంగా ఉన్న సమస్యకు మంత్రివర్గము, ఈ సభ శాశ్వత పరిష్కారాన్ని చూపించింది. ఈ శాశ్వత పరిష్కారాన్ని ఆయా వర్గాలు తెలంగాణ సోషల్ జస్టిస్ డేగా జరుపుకొని మనందరం కూడా అందులో పాల్గొంటే ప్రతి సంవత్సరం ఈ ఫిబ్రవరి నాలుగును మనం గుర్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అదేవిధంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని కార్యాచరణ రూపంలో అమలు చేయడానికి మంత్రివర్గ సహచరులు, మంత్రివర్గ ఉపసంఘం, ఉన్నతాధికారులు ఎంతో శ్రమించి చాలా కట్టుదిట్టమైన ప్రణాళికతో ఈ మొత్తం వ్యవహారాన్ని అంతా కూడా ఒక చట్టబద్ధత కల్పించే కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా సభలో ఈ చర్చ జరిగినప్పుడు ఈ చర్చలో పాల్గొన్న మంత్రివర్గ సహచరులతో పాటు ప్రతిపక్షానికి సంబంధించిన కే కేటీ రామారావు గారు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు, కూనంనేని సాంబశివరావు గారు, పాయల్ శంకర్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, కడియం శ్రీహరి గారు, జి వివేక్ గారు, వేముల వీరేశం గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మందుల శామెల్ గారు, లక్ష్మీకాంతరావు గారు, కాలె యాదయ్య గారు, రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా బీర్ల ఐలయ్య గారు, ఆది శ్రీనివాస్ గారు, ఇతర సభ్యులందరూ కూడా ఈ చర్చలో పాల్గొని ఈ చర్చలో ఈరోజు సభలో చర్చకు ప్రవేశపెట్టిన కులగణన విషయంలో కానీ, మాదిగ మాదిగ ఉపకులాల యొక్క వర్గీకరణ విషయంలో స్థూలంగా ఈ ప్రభుత్వానికి మద్దతు తెలిపినందుకు వారందరికీ కూడా ప్రభుత్వం తరఫున, ఈ సామాజిక వర్గాల తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. సభ్యులందరూ విజ్ఞతను ప్రదర్శించి ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని చాలా జటిలమైన సమస్యకు ఈ సభ ద్వారా పరిష్కారం చూపించడం జరిగింది. అధ్యక్ష, మీరు అధ్యక్షుడిగా ఉండి ఇంత ముఖ్యమైన కార్యాచరణను సభను సజావుగా నడిపించి సభ్యులందరికీ అవకాశం ఇచ్చి ఇందులో చర్చలో పాల్గొనే విధంగా ఈరోజు మనం ముందుకు వెళ్ళినాం. ఇదే కాదు, క్రిమీ లేయర్ ఎస్సీ రిజర్వేషన్లలో క్రిమీ లేయర్ విధానాన్ని కూడా ఈ సభ తిరస్కరించడం ద్వారా భవిష్యత్తులో క్రిమీ లేయర్ సమస్యను కూడా రాకుండా ఏబీసీ కేటగిరీ అమలు చేసే విధానాన్ని ఈరోజు మనం ఆమోదింపజేసుకున్నాం. దీనికి ఈరోజు మంత్రివర్గ ఆమోదం కానీ శాసనసభలో చర్చ ద్వారా తీర్మానాన్ని ఆమోదించుకోవడంతో పాటు దీనికి చట్టబద్ధత కల్పించాల్సిన అవసరం ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం జీవోలు ఇవ్వడమే కాకుండా దీనికి చట్టంగా రూపకల్పన చేయాలనుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో ఎవరు కూడా దీన్ని మళ్ళీ ప్రశ్నించకుండా దీన్ని అమలు చేసే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే దీనికి చట్టబద్ధత కల్పించాలి. దీన్ని తొందరలోనే జీవోల రూపంలో చట్టం రూపంలో తీసుకొచ్చి ఇది సంపూర్ణంగా అమలు చేసి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలనుకుంటున్నాము. ఇంతకాలం దీనికోసం పోరాటం చేసిన వాళ్ళు, ఈ పోరాటంలో చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా నివాళులు అర్పిస్తున్నా. వాళ్ళ కుటుంబాలకు కూడా నేను ఈరోజు ఈ రాష్ట్ర పెద్దగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాల యొక్క త్యాగం వృధా పోదు. వాళ్ళు ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయి ఆ కుటుంబానికి తీరని దుఃఖాన్ని, బాధను కలగజేసిండ్రో మీ వాళ్ళ మరణం వృధా కాకుండా వాళ్ళు ఏ లక్ష్యం కోసమైతే ఏ విధానం అమలు జరగాలని కొట్లాడినరో ఆ విధానాన్ని అమలు చేస్తున్నాము. ఇక ఎవరు కులగణన విషయంలో కానీ, మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ విషయంలో కానీ ఎవరు ఎలాంటి త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రజాపాలన, ఖచ్చితంగా ప్రజల అభిప్రాయానికి మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడమే కాకుండా కులగణన విషయంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రాబోయే ఈ భారతదేశంలో జనాభా లెక్కలు పెట్టేటప్పుడు అందులో కులగణనను కూడా చేర్చాలి. దీనికి సంబంధించి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక ఆదర్శంగా నిలబడమే కాకుండా దీన్ని అమలు చేయడానికి అవసరమైన ప్రణాళిక కోసం మేము పోరాటం చేస్తాము. వాళ్ళ తరఫున నేను మాట ఇస్తున్నా, బలహీన వర్గాలకు సంబంధించిన కులగణన విషయంలోనే కాకుండా మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ ఇతర రాష్ట్రాలలో కూడా అమలు చేయడానికి అవసరమైన సహకారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. తమరి నాయకత్వంలో ఇంత గొప్ప నిర్ణయాలు తీసుకోవడానికి రాత్రి తొమ్మిదిన్నర అయినా కూడా మీరు సభను సజావుగా నడిపి ఈ సభలో ఇంత మంచి కార్యక్రమాలను ఆమోదింపజేసినందుకు తమరికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష.
With the consent of the House, I adjourn the House sine die.